ఈ రోజు మనం భూదేవి యొక్క ఈ పురాతన కథను విందాం భూదేవి కథను చాలా తక్కువ మంది విని ఉంటారు మీరు ఒకవేళ ఈ భూదేవి కథను వినకపోయినట్లయితే మీకు మరణించిన తరువాత భూమి ఉండదు మీకు మీ తలరాతలో కూడా భూమి ఉండదు అందువలన ప్రతి ఒక్కరూ కూడా భూదేవి యొక్క కథను జీవితంలో ఒక్కసారైనా విని తీరాల్సిందే ఈ కథను వరాహ పురాణం నుంచి తీసుకోవడం జరిగింది వరాహ పురాణంలోని భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి మరణానంతరం స్వర్గం లభిస్తుంది బ్రతికుండగా కూడా భూములు కొంటూనే ఉంటారు వారికి సకల శుభాలు కలుగుతాయి మరి తప్పక వినవలసిన భూదేవి కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం భూదేవి నీటిలో మునిగిపోయినప్పుడు శ్రీమన్నారాయణుడు వరాహ అవతారాన్ని ధరించి తన తలతో భూమిని పైకి లేపాడు ఆయన మహాశరీరాన్ని ధరించి భూమిని ఎత్తేటప్పుడు ఎంతో ఉన్నతమైన మేరు పర్వతం కూడా ఆయన గిట్టల మధ్య కనకనలాడిపోయింది అలా క్రమంగా భూదేవి ఉద్ధరింపబడిన తరువాత ఒకనాడు బ్రహ్మ మానస పుత్రుడైన శరత్కుమారుడు భూదేవి వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు అమ్మ శ్రీ మహావిష్ణువు నిన్ను ఉద్ధరిస్తున్నప్పుడు నీవు చూసిన అద్భుతాలు వర్ణించు తల్లి అని కోరాడు అప్పుడు భూదేవి సనత్కుమారుడితో ఇలా అంటుంది నాయన సనాతడునైన శ్రీహరి గురించి నేను తెలుసుకున్న దాన్ని విన్నదాన్ని పరమ ధర్మమైన దాన్ని నీకు చెప్తున్నాను విను అని ఇలా చెప్పటం ప్రారంభించింది పూర్వం భారం పెరిగిపోగా నేను నదులు పర్వతాలు సముద్రాలతో సహా పూర్తిగా మునిగిపోయాను నీళ్ళల్లో ఉండిపోయిన నాకు ఏమీ దిక్కుతోచలేదు అలా నీళ్ళల్లో ఉండటం వలన నక్షత్రాలు గ్రహాలు సూర్యచంద్రులు ఏవీ కనపడటం లేదు ఇక ఏం చేయాలో నాకు తోచలేదు ఎవరు నన్ను ఉద్ధరిస్తారో తెలియటం లేదు అలా కొంతకాలం గడిపాను కొన్నాళ్ళ తరువాత శక్తి తెచ్చుకొని రూపాన్ని ధరించి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళాను బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో ఇలా అన్నాను పితామహ నీవే నాకు దిక్కు నేను పూర్తిగా మునిగిపోయాను నాకు ఏం చేయాలో తెలియటం లేదు అంతా లోపల చీకటిగా ఉంది దయచేసి నన్ను ఉద్ధరించండి అని ప్రార్థించాను అప్పుడు నా ప్రార్థన విన్న బ్రహ్మదేవుడు ఒక్క క్షణం జ్ఞానంలోకి వెళ్ళి నాతో ఇలా అన్నాడు దేవి నిన్ను ఉద్ధరించే శక్తి నాకు లేదు సకల లోకానికే ప్రభువు అందరికీ కర్త లోకేశుడు మాయాశక్తి సంపన్నుడు అయిన శ్రీహరిని శరణు వేడుకో ఆయనే నిన్ను ఉద్ధరించగల సమర్థుడు అని చెప్పాడు దాంతో నేను సరాసరి బ్రహ్మలోకం నుంచి వైకుంఠానికి వెళ్ళాను అక్కడ శేషపాన్పు మీద శ్రీహరి యోగనిద్రలో ఉన్నారు ఆయనకు చేతులు జోడించి ఇలా అన్నాను ప్రభు నేను నా బరువును మోయలేక నీళ్ళల్లోకి పడిపోయాను బ్రహ్మ దగ్గరికి రక్షించమని వెళితే ఆయనను మీ దగ్గరికి వెళ్ళమని చెప్పారు లోకనాథ జనార్దన నన్ను దయచేసి నీళ్ళల్లో నుంచి ఉద్ధరించండి అని దీనంగా ప్రార్థించాను నా స్థుతిని విన్న శ్రీహరి ఎంతో సంతోషించి వెంటనే వరాహావతారాన్ని ధరించి నన్ను ఉద్ధరించారు ఎంతో గొప్ప దయామయుడు అయిన శ్రీహరి దయ వల్ల నేను ఆనాడు ఉద్ధరించబడ్డాను ఎన్నో అద్భుతాలు చూశాను ఆయన శక్తి సామర్థ్యాలు నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి ఎంతో అవలీలగా తన కోరలతో నన్ను రక్షించాడు అని భూదేవి సనత్కుమారుడికి చెప్పింది అంతేకాదు మహాబలవంతుడైన వరాహమూర్తి అత్యంత విశాలమైన తన శరీరంతో పర్వతాలు నదులు సముద్రాలతో కూడిన భూమండలాన్నంతా తన కోరల అంచులతో ఒక మట్టి పెళ్ళలాగా పైకెత్తాడు అంతేకాదు ఆయన వివిధ అవతారాలు ధరించి కంసుడు నరకుడు రావణుడు అనేక రాక్షసులను సంహరించాడు సంసారం అనే సముద్రం భయంకరమైన చావు వార్ధాక్యం రోగం అనే ముసలంతో అలలతో నిండి ఉంటుంది అలాంటి సంసారం ఎంతో భయానకమైనది తన భక్తుల్ని ఆ సంసార భయం నుంచి దూరంగా పంపించాడు ముర నరక రవణాది అసురులని హతమార్చినవాడు వరాహ రూపాన్ని ధరించినవాడు స్వర్గలోకాధిపతి అయినవాడు భూదేవి నాథుడు శత్రువుల్ని అవలీలగా అంతం చేసేవాడు ఆ శ్రీ మహావిష్ణువు ఒక్కడే అని సౌనత్ కుమారుడికి వివరించింది భూదేవి ఆ తరువాత భూదేవి శ్రీ మహావిష్ణువుకి నమస్కరించి ఇలా అడిగింది ప్రభు ప్రతి కల్పంలో ఎంతో దయతో నన్ను నీవు ఉద్ధరిస్తున్నావు చాలా సంతోషం అయితే స్వామి నేను నీ మొదటి రూపం ఎలాంటిదో నీవు చేసిన తొలి సృష్టి ఎలాంటిదో తెలుసుకోలేకపోయాను పూర్వం నీవు మత్యావతారాన్ని ధరించావు ఆ తరువాత దేవదానవులు సముద్రాన్ని మదించినప్పుడు నీవు తాబేలు రూపాన్ని ధరించి మందర పర్వతాన్ని పైకెత్తి ఆ సాగర మదనం కొనసాగేలా చేశావు ఇంకో కల్పంలో భూదేవి ప్రస్థానంలోకి పడిపోతూ జారిపోతూ ఉంటే నీవు వరాహ రూపాన్ని ధరించి కోరలతో నన్ను పైకెత్తి రక్షించావు దేవా ఇలానే నీ లీలలు ఎన్నో ఉన్నాయి అయితే వాటి అంతరార్థాన్ని నేను ఏమాత్రం తెలుసుకోలేకపోతున్నాను స్వామి అసలు ఈ సృష్టి అంతా ఎవరి చేత నాశనం చేయబడుతుంది ఎవరి ద్వారా రక్షించబడుతుంది నన్ను ఉద్ధరించిన తరువాత తిరిగి ఈ విశ్వాన్ని నీవు ఎలా సృష్టించావు ఎలా దాన్ని పాలిస్తావు ఏ కారణంతో ఈ సృష్టిని నీవు రక్షిస్తున్నావు స్వామి అసలు నేను చేరుకునే మార్గం ఏది అసలు ఈ సృష్టికి మొదలు ఏది ఇది ఎలా ఎప్పుడు ఎందుకు అంతమవుతుంది మహాప్రభు దయచేసి నా సందేహాలను తీర్చి నన్ను ధన్యురాలిని చేయండి ప్రభు అని భూదేవి ప్రార్థించింది భూదేవి ప్రార్థన విన్న వరాహమూర్తి ఒక్కసారిగా నోరు తెరిచి గట్టిగా నవ్వడం ప్రారంభించాడు ఇలా నవ్వుతున్న ఆయన కడుపులో భూదేవికి ఏకాదశ రుద్రులు అష్టవసువులు సిద్ధులు మహర్షులు దర్శనమిచ్చారు ఇంకా సూర్యచంద్రులు గ్రహాలతో కూడిన సమస్త లోకాలు తమ తమ ధర్మాలను చూసిన భూదేవి ఒక్కసారిగా ఆశ్చర్యంతో భయంతో నిలువెల్లా వణికిపోయింది వరాహమూర్తి నవ్వటం ఆపి కొద్దిసేపటి తర్వాత మరొకసారి తన నోటిని తెరిచాడు అప్పుడు నాలుగు భుజాలు కలిగి మహాసముద్రం మీద నిద్రిస్తున్న విష్ణుమూర్తి భూదేవికి కనిపించాడు ఆయన బొడ్డు నుంచి ఉద్భవించిన బ్రహ్మ కూడా కనిపించాడు ఒక్కసారిగా ఆమెకు ఆనందం కలిగి వారిని స్థుతించింది ఇక భూదేవి ఇలా అంటుంది దేవా నీకు నమస్కారం స్వామి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను ఏ పాపం ఎరుగని స్త్రీ అయిన నన్ను కాపాడు ఓ జనార్దన నల్లని కాటుక లాంటి ఆకారం కలిగిన నీ దివ్య వరాహ రూపాన్ని నీ శరీరంలో నాకు కనిపించిన జగత్తుని చూసి ఎంతో భయపడ్డాను స్వామి ఎప్పటికీ నాకు భయం తగ్గటం లేదు నాదా దయచేసి నా భయాన్ని పోగొట్టు అని దీనంగా ప్రార్థించింది ఆ తరువాత శ్రీహరిని వివిధ నామాలతో స్థుతించింది భూదేవి చేసిన స్థుతిని విన్న వరాహమూర్తి ఎంతో సంతోషించి ఆమెతో ఇలా అన్నాడు దేవి మీ ప్రశ్నలు చాలా యుక్తిమైనవి ఇలాంటి ప్రశ్నలు సందేహాలు అందరికీ కలగవు నీవు నన్ను అడిగిన సందేహాలన్నీ పురాణాలకు సంబంధించిన విషయాలు అవి శాస్త్ర జ్ఞానంతో చెప్పదగినవి వాటిని ఇప్పుడు చెప్తున్నాను విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు ఓ భూదేవి పురాణాలన్నింటికి ఒక సామాన్య లక్షణం ఉంటుంది ఆ లక్షణం మొత్తం ఐదు విధానాలుగా చెప్పబడింది సృష్టి లయ వంశం మన్వంతరం రాజవంశాల చరిత్ర అనే ఐదు లక్షణాలతో కూడిందే చరిత్ర ప్రారంభంలో నేను ఆద్యాంతరాలు లేని ఆకాశ స్వరూపుడిగా ఉన్నాను ఆ తరువాత అణువు అనేది ఏర్పడింది అణువు తరువాత నా నుంచి బుద్ధి అనేది ఆవిర్భవించింది అణువు రూపంలో ఉన్న ఆ బుద్ధి సర్పం రాజస్సు తపస్సు అనే మూడు తపాలుగా మారింది వారినే త్రిగుణాలు అంటారు ఆ త్రిగుణాలలో నేను మహత్తున్న వాడిగా ఉంటున్నాను సర్వాన్ని తెలిసిన వాళ్ళల్లో నేను మొదటిగా ఉంటున్నాను నా నుంచి క్షేత్రజ్ఞుడు అనేవాడు ఆవిర్భవించాడు ఆ క్షేత్రజ్ఞుడి నుంచి బుద్ధి ఆవిర్భవించింది బుద్ధి నుంచి ఐదు జ్ఞానేంద్రియాలు ఐదు కర్మేంద్రియాలు ఆవిర్భవించాయి ఇలా ఇంద్రియాలు నెలకొన్న తరువాత ఆ పంచభూతాల సాయంతో ఒక పిండ స్వరూపాన్ని నేనే తయారు చేశాను దేవి సృష్టి మొదట్లో అంత శూన్యంగా ఉండేది ఆ శూన్యం నుంచే ఆకాశం దాని నుంచే వాయువు దాని నుంచి అగ్ని అగ్ని నుండే జలం అనేది నేను సృష్టించాను ఆ జలం నుంచే సకల జీవులకి తల్లివైన భూమాతవైన నిన్ను సృష్టించాను ఆకాశాదులకు భూమివైన నీతో కలయిక జరగగా ఆ కలయిక వల్ల వడగళ్ళతో కూడిన జలమయమైన ఒక గర్భకోశం ఏర్పడింది అది క్రమంగా పెరిగి పెద్దదై ఒక అండంగా మారింది కొన్నాళ్ళకి ఆ అండం పగిలి రెండుగా అయింది దేవి ఆ సమయంలో నన్ను నేను మొదటగా జలమయ స్వరూపుడిగా సృష్టించుకున్నాను ఆ తరువాత నేను నరాలు అనగా జలాన్ని సృష్టించుకున్నాను ఆ నీళ్ళ వల్లనే నాకు నారాయణుడు అనే పేరు వచ్చింది ప్రతి కల్పంలోనూ తిరిగి నేను ఆ అండంలోకి వెళుతూ ఉంటాను దేవి కొంతకాలం తరువాత నా నాభి కమలం నుంచి ఒక పద్మం ఆవిర్భవించింది ఆ పద్మం నుంచే తొలి సంతతిగా సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ అవతరించాడు అలా అవతరించిన బ్రహ్మను చూసి ఓయి నీవు ప్రజలను సృష్టించు అని పలికాను నేను అలా పలికి అతనికి కనపడకుండా అదృశ్యమయ్యాను అయితే బ్రహ్మదేవుడికి ఎంత ఆలోచించినా కూడా సృష్టిని ఎలా చేయాలో బోధపడలేదు కొంతసేపటికి బ్రహ్మకి తన జన్మకి కారణమైన వాళ్ళు ఎవరు అనే సందేహం కలిగినది అది కూడా ఎంతసేపటికి తెలియకపోవటంతో ఆయనకి ఒక్కసారిగా తన మీద తనకే కోపం వచ్చింది వెంటనే ఆయన కోపం నుంచి ఒక పిల్లవాడు జన్మించి ఆయన తొడ మీదకు వచ్చి కూర్చున్నాడు ఉన్నట్టుండి ఆ పిల్లవాడు పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడు ఆ పిల్లవాడిని బ్రహ్మ ఓదార్చడం కోసం ప్రయత్నించగా అతను నాకు ఒక పేరు పెట్టండి అని బ్రహ్మను కోరాడు గట్టిగా రోధిస్తున్నాడు కాబట్టి ఆ పిల్లవాడికి రుద్రుడు అనే పేరు పెట్టాడు బ్రహ్మ కాబట్టి దేవి బ్రహ్మదేవుడు ఆ రుద్రుణ్ణి పిలిచి సృష్టి చేయమని చెప్పాడు అయితే అతనికి శక్తి లేక నీలల్లో మునిగి తపస్సు చేసుకోవటానికి సిద్ధపడ్డాడు అలా రుద్రుడు మునగటంతో ఆ బ్రహ్మ తన కుడి బొటనవేలు నుంచి ఒక ప్రజాపతిని ఎడమ బొటనవేలు నుంచి ఆ ప్రజాపతికి తగిన భార్యను ప్రజలను సృష్టించటం కోసం స్పృశించాడు అలా బ్రహ్మ బొటనవేలు నుంచి వచ్చిన ప్రజాపతి తన భార్య ద్వారా మొదటి స్వయంభు మనువును కన్నాడు ఇక స్వయంభు మనువు నుంచి ప్రజా సృష్టి ప్రారంభమైంది అలా భూదేవికి వరాహస్వామి సృష్టి గురించి అన్ని సందేహాలను తీర్చాడు ఇక భూదేవి మొత్తం తెలుసుకొని ఎంతో సంతోషించింది కాబట్టి భూదేవి కథను ఎవరైతే వింటారో వారికి భూమి లభిస్తుంది భూములు కొంటూనే ఉంటారు మరణాంతరం వారికి స్వర్గానికి వెళతారు సకల ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని పురాణం చెప్తుంది ఈ వీడియోను లైక్ చేయండి మరొక ఆధ్యాత్మిక కథతో మళ్ళీ కలుద్దాం